Do or die. Shri Sadananda Yogi కర్నూలు స్వామీజీ నాతో ఎప్పుడూ అంటుండేవారు, సుభాష్, చేయి లేకపోతే చావు అని, do or die అని. వేమనయోగి కూడా ఇదే పలుకు పలికాడు. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టు పట్టినేని బిగియ పట్టవలయు, పట్టి విడుటకంటే పడిచచ్చుట మేలు, విశ్వదాభిరామ వినురవేమ. బుద్ధుడు కూడా దమ్మపదంలో ఇలా అన్నాడు. కైరాచే కైరాధేనం దళ్హమేనం పరక్కమేయి. ఏ పని చెయ్యాలన్నా దృఢమైన నిష్ఠతో సామర్థ్యంతో చెయ్యాలి. ఏ పనైనా తలపెట్టే ముందు అది న్యాయమా అన్యాయమా, క్రమమా అక్రమమా అని మొదట బేరీజు వేసుకుని ఆ తరువాత న్యాయమైనది సక్రమమైనది అయిన దానిని దృఢచిత్తంతో చేసే తీరాలి. బ్రహ్మర్షి పత్రీజీ.